భూః పాదో యస్య నాభిర్వియదసురనిలశ్చంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాసా శిరోద్యోర్ముఖమపి దహనో యస్య వాస్తేయమబ్ధిః అంతస్థం యస్య విశ్వం సురనరకగో భోగి గంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, భూమి ఆయన పాదాలు, ఆకాశం ఆయన నాభి, సూర్యచంద్రులు ఆయన నేత్రములు, దిక్కులు ఆయన చెవులు, అగ్ని ఆయన నోరు, సముద్రాలు ఆయన గృహములు. అలా సమస్త లోకములు ఆయనలోనే ఉన్నాయి. ఆ త్రిభువన రూపుడైన శ్రీ మహావిష్ణువును నమస్కరిస్తున్నారు. విశ్వమంతా విష్ణు స్వరూపమే. ఆయనే సృష్టి స్థితి లయకర్త అని ఈ శ్లోకం యొక్క అర్థం.
మీరు కనుక విష్ణు సహస్రనామాల యొక్క మొదటి వీడియోస్ చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు. ధన్యవాదములు. హరే కృష్ణ.